మాతృత్వం విలువ అమ్మకే తెలుసు. స్త్రీగా పుట్టాక అమ్మ కావాలని ఆరాటపడుతుంది. ఎందుకంటే అమ్మతనం అంటే మరో జన్మ. దేవుడి వరంలా భావిస్తారు మహిళలు. పిల్లలు కావాలి, వారికి సేవలు చేయాలి, వారితో అమ్మ అని పిలిపించుకోవాలనే ఆరాటం గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. వారికి పిల్లలే లోకం. పిల్లలు సంతోషంగా ఎదురుగా గంతులేస్తుంటే అమ్మ స్వర్గంలో ఉంటుంది. వారికి ఏ చిన్న అపాయం వచ్చినా, జ్వరం వచ్చినా, అనారోగ్య సమస్యలు వచ్చినా తల్లడిల్లిపోతుంది. వారి కోసం ఎంతకైనా తెగించి పిల్లలను పెద్దవాళ్లను చేసేందుకు ప్రాణాలను కూడా పణంగా పెడుతుంది అమ్మ. సరిగ్గా షిబాకు కూడా ఇలాంటి కోరికలే చిన్నప్పటి నుంచి ఉండేది. మంచి భర్త రావాలి, ఇద్దరు పిల్లలతో హాయిగా బ్రతకాలనుకున్నారామె. సత్తెనపల్లికి చెందిన మస్తాన్ వలీకి దూరపు బంధువుల ద్వారా షీబా అనే మహిళతో పెళ్లి జరిగింది. రెండు వేల ఏడులో ఘనంగా షీబా మస్తాన్ వలీ పెళ్లి చేసుకున్నారు. జీవితం చిన్నదైనా కూడా కష్టాలేవీ లేవు. కానీ అసలైన కష్టం షీబా గర్భం దాల్చిన తర్వాతే వచ్చింది. ప్రెగ్నెంట్ అయిన తర్వాత డాక్టర్లు బిడ్డ ఆరోగ్య పరిస్థితి బాగాలేదని చెప్పారు. అంతేకాదు, అబార్షన్ చేయకపోతే షీబా ప్రాణాలకు కూడా ముప్పని చెప్పారు. దీంతో షీబా కలల ప్రపంచం కూలిపోయింది. భర్త మాత్రం నువ్వు బ్రతికుండాలి, మనకు దేవుడు అదృష్టాన్నిస్తే మరోసారి ప్రయత్నిద్దామని చెప్పారు. కానీ షీబా ఆరోగ్య పరిస్థితుల దృష్ట్యా మరోసారి కూడా ఇలాంటి పరిస్థితి రావచ్చు, అమ్మ కాలేకపోవచ్చన్నారు. కానీ పెళ్ళై ఇన్నేళ్లైనా కూడా సంతానం లేదు. కానీ ఎన్నో ఏళ్ల తర్వాత తాను తల్లి కాబోతున్నానన్న సంతోషం కూడా మిగల్లేదు. పదేళ్ల పాటు ఎంతో మంది దేవుళ్లకు మొక్కారు. పిల్లలు కావాలని ఎంతో తప్పించింది షీబా. కానీ డాక్టర్లు చెప్పిన మాట విని షీబా కుప్పకూలిపోయింది. షీబా తల్లిదండ్రుల నుంచి బంధువులంతా పిల్లలు లేకున్నా పర్వాలేదు, గర్భం తీయించేసుకోమన్నారు. కావాలంటే ఎవరినైనా దత్తత తీసుకునైనా సరే సంతోషంగా ఉండొచ్చనుకున్నారు. కానీ షీబా మాత్రం నా ప్రాణాలు పోయినా పర్వాలేదు, నాకు నా రక్తంతో పుట్టిన బిడ్డే కావాలి, నేను చనిపోయినా పర్వాలేదు, నా బిడ్డ బ్రతికితే చాలు, నా బిడ్డను నేను లేకున్నా నా భర్త బంగారంలా పెంచుతాడు, ఆయన మీద నాకు నమ్మకం ఉందని చెప్పింది షీబా. అయితే డాక్టర్లు వద్దని వారించినా కూడా వినలేదు. చివరకు తన తల్లిదండ్రుల దగ్గరకు వచ్చారామె. నవమాసాలు మోసి జాగ్రత్తగా ఉంటానని డాక్టర్లను ఒప్పించింది. బ్రతిములాడి నాకు అమ్మయ్యే భిక్ష పెట్టమని వేడుకుంది. అయినా కూడా డాక్టర్లు బ్రతికున్న ప్రాణానికే మొదటి ప్రాధాన్యత ఇస్తారని చెప్పినా కూడా వినలేదు. చివరకు డాక్టర్లు చెప్పిందే జరిగింది. షీబా ఆరోగ్య పరిస్థితి పూర్తిగా దెబ్బతింది. కడుపు నొప్పితో బాధపడింది. ఆ తర్వాత ఇతర అనారోగ్య సమస్యలను గుర్తించారు డాక్టర్లు. ఐదవ నెలలో ఉండగానే బేబీని బయటకు తీయాల్సి వచ్చింది, లేదంటే షేబా బ్రతకదని చెప్పారు. దీంతో అందరూ సరేనన్నారు. ఐదవ నెలలోనే షేబా పాపకు జన్మనిచ్చింది. రెండు వేల పదిహేడులో షేబా తల్లయింది. కానీ కేవలం ఐదు నెలలే ఉండడంతో అప్పటికే అవయవాలన్నీ వచ్చినా కూడా పాప బతకడం కష్టమన్నారు డాక్టర్లు. ఇంక్యుబేటర్లో ఉంచి పోరాటం చేశారు డాక్టర్లు. ఎలాగో అలా చివరకు పాపను బ్రతికించారు. తొమ్మిది నెలలకు పాపను షేబా చేతిలో పెట్టారు. అయితే గుండె సమస్య ఉందని గుర్తించారు. మరికొన్ని రోజులు ఒక పరికరం సాయంతో ఇంక్యుబేటర్లో ఉంచాలని చెప్పారు. ఇక మస్తాన్ వలీ కూడా తన బిడ్డను బ్రతికించుకోవాలంటే ఇక్కడ ఉద్యోగం చేసినా కష్టమే అనుకుని బంధువుల సాయంతో దుబాయ్ వెళ్లిపోయాడు. భర్త కష్టపడి సంపాదించిన సొమ్ముతో హార్ట్కు జత చేసే మిషన్ను కొన్నాడు.
లక్షల పోసి కొన్న ఆ మిషన్తో ఓ గదిలో తన బిడ్డను జాగ్రత్తగా పెంచారు షీబా. చిన్నారికి అయత్ అని పేరు పెట్టారు. ఆమె డాక్టర్గా మారిపోయి పాపను ఎంతో భద్రతగా చూసుకున్నారు. అలా రెండేళ్ల పాటు బిడ్డను బ్రతికించుకునేందుకు మహాయజ్ఞం చేశారు షీబా. కానీ కష్టం అంతటితో తీరలేదు. పాపకు మాటలు రావడం లేదు. ఇక గుండె సమస్యలతో పాటు నిత్యం డాక్టర్కు చూపించాల్సిందే. అయితే కాలం గడిచే కొద్దీ పాప కాస్త కాస్త ఆరోగ్యంగా తయారైంది. మాటలైతే రాలేదు. డాక్టర్లను సంప్రదిస్తూనే ఉన్నారు. అయితే పాపకు ఎలాంటి సమస్య లేదు, రోజు మాట్లాడించండి, పాటలు పెట్టి వినిపించండి, చూపించండి, తనకు తానుగా హుషారుగా మాట్లాడేందుకు ప్రయత్నిస్తుంది. నిత్యం మీరు మాట్లాడుతుంటే పాపకు మాటలు వస్తాయని చెప్పారు. అయితే టీవీలో షారుఖ్ ఖాన్ పాటలు తెగ చూసేది చిన్నారి అయత్. టీవీలో షారుఖ్ కనిపిస్తే చాలు ఎగిరి గంతేసేది. ఏ చంటి పాపైనా సరే అత్త, తాత, అమ్మ అనే పదాలు పలుకుతారు. కానీ అయత్ మాత్రం షారుఖ్ అని పలికింది. షారుఖ్ షారుఖ్ అంటూ మొదలైన మాటలు అమ్మ నాన్న అంటూ మాట్లాడటమే మొదలు పెట్టేసింది. అయత్ ఇప్పుడు సాధారణ చిన్నారిగా మారిపోయింది. కానీ ఆమె అరుదైన వ్యాధితో బాధపడుతోంది. కానీ బడికి వెళ్ళిన తర్వాత పూర్తిగా మారిపోయింది అయత్. తనలోని సమస్యను మరిచిపోయి ఆడుతూ పాడుతూ చదువుకుంటోంది. ఇంటికి దగ్గరలోని ప్రభుత్వ స్కూల్లో చదువుతున్న ఆ చిన్నారి ఒక్కరోజు కూడా సెలవు పెట్టకుండా చదువుకుంటోంది. చదువులో కూడా చాలా చురుకు. ఒక్కసారి చెబితే చాలు మనసులో గుర్తు పెట్టుకుంటుంది. క్లాస్లో టాపర్గా అయత్ మంచి పేరు తెచ్చుకుని టీచర్లతో శభాష్ అనిపించుకుంటోంది. తమ కూతురును కలెక్టర్ని చేయాలని ఆశపడుతున్నామని అయత్ తల్లిదండ్రులు మురిసిపోతున్నారు. అయితే ఇంతటి అరుదైన వ్యాధితో బాధపడుతూ బడికి వెళ్లే చిన్నారిగా ప్రపంచ రికార్డు సృష్టించడం మరో విషయం. మా పాపకు ఒకసారి షారుఖ్ ఖాన్ను, రాహుల్ గాంధీని కలిసి చూపించాలనేది ఆశ. చిన్నప్పటి నుంచి షారుఖ్ ఖాన్ చూస్తూ మాటలు నేర్చుకుందని తండ్రి మస్తాన్ వలీ మీడియాతో చెప్పారు. ఇన్ని కష్టాలొచ్చినా పాపను బ్రతికించుకొని మంచి విద్యార్థినిగా తీర్చిదిద్దబోతున్న షీబా కష్టానికి అందరూ హ్యాట్స్ ఆఫ్ చెబుతున్నారు. ఇంతటి శక్తి, ఓపిక, ధైర్యం ఎలా వచ్చిందంటే గుండెలు పిండేసే మాట చెప్పారామె. నేను రోజు నిద్రలేవగానే అమ్మ అని పిలుస్తుంది నా బంగారు తల్లి. ఆ మాట కోసమే నా బిడ్డను బ్రతికించుకున్నాను. ఆ మాట కోసం నేను ఇంకా ఎన్ని కష్టాలైనా భరిస్తానని చెప్పి కళ్ళు చెమర్చే మాట చెప్పారామె. నాకు నా బిడ్డతో పాటు నా భర్త మంచితనం కూడా ఎంతో గొప్పది. నా మనసులోని బాధను నేను చెప్పకపోయినా కూడా అర్థం చేసుకుంటారు. మా పాప నాన్న అంటూ తిరుగుతూ అల్లరి చేస్తుంటే మా వారి ఆనందానికి అవధులే లేవు. ఆ అల్లరిని ఎన్ని కోట్లు పెట్టి కొనగలం? ఆ పిలుపు దేవుడిచ్చిన వరం అంటున్నారు షీబా. తన బిడ్డని బ్రతికించుకోవడానికి ఓ యజ్ఞం చేసింది షీబా. అందరూ అబార్షన్ చేయించుకోమన్నారు. చివరకు భర్త కూడా. ఒక్కరంటే ఒక్కరు కూడా ఆమె వెనక లేరు. కానీ షీబా మాత్రం వినలేదు. తన బిడ్డ బ్రతకాలన్న సంకల్పం, ఆ సంకల్పం ముందు ఏది నిలబడలేదు. నిజంగా ఇక్కడ షీబా గెలిచింది. తన ముద్దుల కూతుర్ని రోజు చూసుకుంటూ జీవితాంతం గడిపేస్తానంటోంది షీబా. మరి షీబా చేసిన మహాయజ్ఞానికి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.